అనుబంధం కావాల్సినటువంటి వ్యక్తులతో నా యొక్క శుభోదయం కావాలనేసి చాలా ఆశ. Well beginning is half done. ఏదైనా బాగా ప్రారంభించిన పని అర్థమైపోయినట్లు అనేసి మనకు నానుడి. మనము మనంగా బతకడానికి డబ్బులు చాలా అవసరం. ఆ డబ్బులను మనము ఎలా దాచుకోవాలి, సులభంగా ఎలా, బీదోడిగా పుట్టడము తప్పు కాదు, బీదోడిగా చావడం తప్పు అనేసి మన రూజ్వెల్ట్, వారెన్ బఫెట్, మీరెవరైతే ఆర్థికవేత్త అని చెప్పి చెప్తారో మన చాణక్య, ప్రతి ఒక్కరును చెప్పుండేది అదేని. తెలివిలేని తనం బీదోడిగా చావడము, బీదోడిగా బతకడము. తెలివి ఉండేవాడి పని ఏమి అని చెప్పి చెప్తే బీదతనాన్ని కాంతి మాదిర తీసుకునేసి దాని నుంచి వెలుగులోకి ఎలా రావగలగాలి, అద్భుతంగా ఆనందంగా రాణించడానికి సమాజంలో ఒక గౌరవమైన వ్యక్తి కావాలంటే డబ్బులు ఖచ్చితంగా అవసరం. మీరు ఎక్కడైనా చూడండి, మనకు తెలిసిన వ్యక్తి శక్తి కూడా అనొచ్చు అతన్ని. మనము లలిత్ జ్యువెలర్స్ కిరణ్ కుమార్ గారిని ఆదర్శప్రాయంగా తీసుకోండి. చాలా పేద వ్యక్తి, బాగా సంపాదించినారు. ఎక్కడ కూడా ఎవరికి మోసం చేయొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. అది నీతి నియతి మాటల్లోనే కాదు, చేతల్లో కూడా ఉండాలి. ఖచ్చితంగా మనము ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే అది మనకు ఉపయోగపడుతుంది. ఇది ఫస్ట్ మనం చేయాల్సింది. మీరు ఎక్కడైనా సరే జీతానికి పనిచేసేటప్పుడు కానీ, పెట్టుబడి పెట్టింది కానీ, ఏ దాంట్లో నుంచి అయినా కానీ మీరు మీ ఆదాయం అనే దాన్ని నెల నెల కొద్దిగా బయటికి తీయాలి. ఇది ఖచ్చితంగా సెకండ్ హాస్టల్స్ అని చెప్పి చెప్తాము. ఇది చాలా మంచి పుస్తకము, వీలుంటే చదవండి. హాస్టల్స్, సెకండ్ హాస్టల్స్. దీన్ని హాస్టల్ ఏం చెప్తే రెండో ఆదాయం అనేసి మన తెలుగులో. దీన్ని మనం ఎప్పుడు కూడా బుద్ధివంతుగా పెడతా పోవాలి. ప్రతి నెల మీ చేతనైనందు వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయలు కానీ మీకు ఎంత వీలవుతుందో దాన్ని ఖచ్చితంగా ఇది నాది కాదు అనేసి పెట్టేటటువంటి పెట్టుబడి దాన్ని మీరు పక్కన పెట్టేయాలి. First and foremost thing one to be consider as if it is a not investment, it is a asset. ఆస్తి అనేసి, ఆస్తి కొన్ని తర్వాత సులభంగా అమ్మడానికి కాదు. అలాగే మనం ఆస్తి అనేసి పెట్టుబడి పెట్టాలి. రెండో పని, ఈ ఆస్తిని ఎక్కడ కూడా బంగారు, వెండి ఇలాంటి వాటిని సిప్ అనేసి ఉండాలి. సింపుల్ ఇన్వెస్ట్మెంట్ అనేసి ఒకటి For profits. ఈ విధంగా మనము సంపాదించేదాన్ని మన బుద్ధివంతనంగా, మనకు మనం మెంటర్గా మనకు ఏదైనా చిన్న చిన్న వాటి మీద పెట్టుబడి పెట్టడం, కనీసం ఇలాంటి వాటిని మూడును సంపాదించాలి. చిన్న బట్టల వ్యాపారం కానీ మీరు ఏదైనా చేయండి, దాన్ని ఈ నెల నెల వంద రూపాయలు వెయ్యి రూపాయలు పెట్టండి, దాన్ని ఒక ఆరు నెలల తర్వాత ఒక పెట్టుబడిగా పెట్టండి. ఇలాంటివి మూడు పెట్టుబడులు ఉండాలి. ఈ మూడు పెట్టుబడులు కనీసం ఒక సంవత్సరం తర్వాత వచ్చేసి మీకు ఒక ఆస్తి మాదిరి అవుతాయి. ఈ ఆస్తిని మనము ఒక సంపద మాదిర, ఆస్తికి సంపత్తుకు ఏం వ్యత్యాసం అనేది తెలుసుకోవాలి. ఆస్తి అంటే మనం సంపాదించి దాన్ని పెట్టుబడి పెట్టేటువంటిది. సంపత్తు అని చెప్తే మన ఆస్తి, మన తెలివి, మన యొక్క పెట్టుబడులు, మన యొక్క జతలో ఉన్నటువంటి వ్యక్తుల జతలో కలిసి మనము దాన్ని ఒక వెలుగు మాదిరి, సంపత్తు మాదిరి చేసుకోవడం, ఇంకంత పెట్టుబడి పెంచుకోవడాన్ని సంపత్తు అని చెప్పి చెప్తాము. ఇలాగే మనం చేస్తా పోయినప్పుడు మనము ఏదే కారణానికి బీదోళ్ళుగా ఉండడానికి వీలు లేదు. మీకు ఎవరికైతే వీలవుతుందో ప్రతి ఒక్కరూ ఇది ఆచరణలో పెట్టి ఆమోదయోగ్యంగా చేసి నాకు ఒక చిన్న సలహా ఇవ్వండి. అప్పుడు మీకు తెలుస్తుంది దీంట్లో ఎంత మంచి విధానం ఉంది అనేసి. ఇది సులభంగా వచ్చింది కాదు. వారెన్ బఫెట్ చాలామంది క్రోడీకరించిన విషయాలు ఇవి. ఎవరో నా కోసం నేను చెప్పడము లేకపోతే మీకోసం చెప్పడం అనేది కాదు. ఇది ప్రతి ఒక్కరికి ఆచరణ యోగ్యమైనటువంటిది, అనుమోదంగా మనకు ఖచ్చితంగా వీలయ్యేటువంటి ఒక చిన్న పని. ఈ పెట్టుబడులు మనం పెంచుతా పోయినప్పుడు ఖచ్చితంగా మనకు కొద్ది రోజుల్లో ఒక దారి అనేది కనిపిస్తుంది. ఈ దారిని మనము అద్భుతంగా ఆనందంగా రాణించుకోగలిగినప్పుడు మనకు ఆమోదయోగ్యమే, అనుకూలమైనదే కాకుండా ఆస్తి మీరు ఒక రియల్ ఎస్టేట్ మీద ఏదైనా పెట్టడానికి వీలయ్యేటటువంటి అవుతుంది. ఒక ఐదు సంవత్సరాలు మీరు ఇది దీని మీద కష్టపడాలి. సులభంగా ఏది కాదు. ఒక కష్టమైన దాన్ని దాని మీద చేయాలి. ఏ విధంగా చేస్తే ఏమవుతుంది, అది ఎక్కడ తప్పులు చేస్తున్నాము, చిన్న పెట్టుబడి ఎక్కువ ఆదాయము ఎలా చేస్తే మనం ఇంకా తప్పు పెంచుకోగలము, మన నెట్వర్క్, మన ఎంఎల్ఎం, మీరు ఏమన్నా చెప్పండి దాన్ని, అది చాలా సులభము. ఇలా చేసినప్పుడు మీకు ఒక స్థిరమైన ఆస్తి మీ యొక్క వయస్సుకు తగినట్లుగా మీకు ఆస్తి అవుతూ ఉంటుంది. దీన్ని ఆనందంగా తృప్తిగా చేయండి. Please be happy, have a great day. Subscribe, share, like please.